చిత్తూరు జిల్లా కుప్పం మండలం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన చేపట్టారు. అనంతరం ఎంఆర్ఓకు మెమరాండం సమర్పించడం జరిగింది. కుప్పం మండలం భారతీయ జనతా పార్టీ నాయకులు మాట్లాడుతూ ఈ రోజు రాష్ట్రంలో ఒక హిందూ వ్యతిరేక పాలన జరుగుతుందని, దేవీ దేవతల విగ్రహాలు రోజుకొకటిగా పగలగొడుతూ ఉంటే దేవుళ్ల గుళ్ళో కానుకలుగా భక్తులు సమర్పించే కానుకలు జీతముగా తీసుకుని దేవాదాయ శాఖ మంత్రి హోదాలో సేదతీరుతున్న రాష్ట్ర మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ మతిస్థిమితం లేనట్లుగా మాట్లాడుతున్నారు. వెంటనే రాష్ట్రంలో దేవాదాయ శాఖను రద్దు చేసి ఈ దేవాదాయ శాఖ మంత్రిని బర్తరఫ్ చేయాలని కుప్పం మండలం బీజేపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తుందన్నారు. అదేవిధంగా ఇలాంటి దేవీ దేవతా విగ్రహాలను ధ్వంసం చేసే చర్యలు పునరావృతమైతే హిందూ దైవ భక్తులు తగిన గుణపాఠం చెప్తారని ప్రభుత్వానికి బీజేపీ హెచ్చరిస్తుంది అన్నారు. ఈ కార్యక్రమంలో కుప్పం మండలం బీజేపీ నాయకులు మరియు బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మనము జనసేన బీజేపీ పార్టీ సంయుక్తంగా కలిసి కుప్పం నియోజకవర్గం ఎంఆర్ఓ గారికి అంటే హిందూ దేవాలయాలపైన జరుగుతున్న దాడులకు నిరసనగా మనము ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అది కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. అదేవిధంగా ఎందుకంటే మనము ఒకసారి గమనించాలి, హిందూ దేవాలయాలపైన ఇప్పటికి 150 పైబడి దాడులు జరుగుతున్నా కూడా కానీ ప్రస్తుత ప్రభుత్వము ఏ మాత్రం ఇప్పటికీ కూడా ఒక్క నిందితుడిని కూడా పట్టినట్లు దాఖలాలు లేదు. ప్రభుత్వాలు ఎప్పటికైనా అంటే అన్ని మతాలని గౌరవించాలి, హిందూ మతాన్ని కూడా గౌరవించాలి. కానీ హిందూ దేవాలయాలపైన జరుగుతున్న దాడులను మనం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఇదే ప్రస్తుత ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాము. ఇది మళ్ళీ ఇలా జరిగితే ఖచ్చితంగా మేము ఉద్యమం రూపంలో చాలా భారీగా మనము చేస్తామని బీజేపీ జనసేన పార్టీ నుండి తెలియజేస్తున్నాము. కానీ తెలియజేస్తున్నాము. ఈరోజు వచ్చి మనము హిందూ దేవాలయాలపైన జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తూ బీజేపీ జనసేన పార్టీలు కలిసి ఈరోజు వినతి పత్రం సమర్పించడం జరిగింది.
బీజేపీ తరఫున మాట్లాడన్నా, బీజేపీ తరఫున మాట్లాడండి.
బీజేపీ.
ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన మన హిందూ దేవాలయాలపై దాడులు ఖండిస్తూ ఈరోజు కుప్పం కాన్స్టిట్యున్సీలో జనసేన నాయకులతో కలిసి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఏదైతే ఇటీవల జరిగిన మన హిందూ రామతీర్థంలో మొన్న 3 రోజుల ముందు రామతీర్థంలో శ్రీరాముని విగ్రహాన్ని హతమార్చినారు. ఇదే విధంగా ఒకటి పైన ఒకటిపై జరుగుతూనే పోతా ఉంది. దీనికి ఏదో అడ్డు లేకుండా పోతా ఉంది. మనము ఈరోజు చెప్పాలంటే మనం ఎక్కడన్నా హిందూ దేశంలో ఉన్నామా లేకపోతే పాకిస్తాన్లో ఉన్నామా అని కూడా మనము సిగ్గు తలదించుకోవాల్సిన పరిస్థితి హిందువులు ఈరోజు. అందుకోసము దయచేసి ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుకుంటున్నాము, ఈ హిందూ దేవాలయపైన కనీసము కొంచెం నిఘా పెట్టి ఆ దుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా ఎంక్వైరీ చేసి శిక్షించాలని వినతి పత్రం ఈరోజు నిరసన కార్యక్రమం చేపడుతూ కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చిత్తూరు జిల్లా వికోట మండలం చింతల యలగారం గ్రామ సమీపంలో ఇసుక నిల్వలపై స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఎస్ఈబీ అధికారులు దాడులు. వికోట మరియు రామకుప్పం మండల పరిధిలోని యలగారం గ్రామానికి చెందిన శ్రీనివాసుల రెడ్డికి సంబంధించిన భూమిలో డంపింగ్ లో ఉన్న సుమారు 75 ట్రాక్టర్ల లోడు మరియు గ్రామ కంఠంలో నిల్వ ఉన్న దివాకర్ రెడ్డి సన్నాఫ్ జయరాం రెడ్డికి సంబంధించిన 30 ట్రాక్టర్ల ఇసుకను గుర్తించి స్థానిక రెవెన్యూ మరియు పోలీసు అధికారులకు అప్పగించారు. చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. బీజేపీ నేతల్ని రామతీర్థం అనుమతించకపోతే రాష్ట్రం తగలబడిపోతుంది. జరగబోయే పరిణామాలకు సీఎం జగన్ నైతిక బాధ్యత వహించాలి. రామతీర్థం కొండ మీదకి టీడీపీ వైసీపీని అనుమతించి మమ్మల్ని అడ్డుకోవడం ఏంటి? పోలీసులు వైసీపీల కండువాలు కప్పుకొని డ్యూటీ చేయండి. పోలీసులకు జీతాలు ఇస్తుంది వైసీపీ ఆఫీసా లేక రాష్ట్ర ప్రభుత్వమా? ఏపీలో మానవ హక్కుల ఉల్లంఘనపై, పోలీసుల దమనకాండపై కేంద్రానికి ఫిర్యాదు చేస్తున్నాం. 60 ఏళ్ల వయసున్న సోము వీర్రాజును అరెస్టు చేయడం జగన్ పిరికి పంద చర్య. ఏపీలో పోలీసుల ప్రభుత్వం, పోలీసుల వైఫల్యం వలనే వరుస సంఘటనలు. పోలీసులపై కేంద్రానికి, హక్కుల సంఘాలకు ఫిర్యాదు చేస్తాం.
రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు సోము వీర్రాజు గారిని తక్షణం విడుదల చేయాలని ఇప్పుడు వచ్చినటువంటి పోలీస్ అధికారులు కూడా చెప్పడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం లేదు. ఈరోజు ఎక్కడికక్కడ మమ్మల్ని హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ప్రజాస్వామ్యంలో దేవాలయాలు రక్షించాల్సినటువంటి ప్రభుత్వం, పోలీసులు ఆ పని వదిలేసి బీజేపీ నేతలను అరెస్టు చేసేటువంటి పనిలో ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ఒక జాతీయ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు సోము వీర్రాజు గారు, మేము ముందుగానే ప్రకటన ఇచ్చాం, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ మాదిరి జెండాలు తీసుకుని వెళ్ళలేదు, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాదిరి దేవాలయంలో విగ్రహాన్ని అక్కడ కూల్చేస్తే, తలను తెగనరికితే పూర్ణకుంభ స్వాగతంతో అట్టహాసంగా అధికార దర్పాన్ని మేము ప్రదర్శించలేదు. ప్రజాస్వామ్య పద్ధతుల్లో నిరసన తెలియజేయడానికి వెళ్తున్నటువంటి బీజేపీ రాష్ట్ర నేతలను, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుణ్ణి ఈ రకంగా ప్రభుత్వం పోలీసులను అడ్డుపెట్టుకొని ఈ ఉద్యమాలను నీరుగార్చేటువంటిది ఏదైతే ఉందో ఇది సిగ్గుమాలిన చర్యగా అని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. ఆంధ్రప్రదేశ్లో మానవ హక్కులు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు భారత రాజ్యాంగాన్ని గౌరవించే పరిస్థితులు లేడు. ప్రజాస్వామ్యంలో ఒక నియంతలాగా వ్యవహరిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు ప్రధాన పార్టీలను అనుమతించినటువంటి మీరు భారతీయ జనతా పార్టీని ఎందుకు అనుమతించరు? భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్య పద్ధతంగా 6 రోజులుగా ఉద్యమం చేస్తుంది. ఈ రాష్ట్రంలో అనేక సంఘటనలు జరిగినాయి. అంతర్వేదిలో పట్టుకునేటువంటి శక్తి మీకుండదు. అంతర్వేదిలో ఎవరో చర్చి మీద రాళ్ళేస్తే 10 గంటల్లో అరెస్ట్ చేసి నాన్ బెయిల్ బిల్ కేసుల్లో జైలు పెడతారు. ఈరోజు నెల్లూరు జిల్లాలో రథం తగలబడిపోతే ఈ రోజు వరకు కూడా పట్టుకునేటువంటి పరిస్థితి లేదు, అక్కడ ఎవరిని అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి లేదు. నేను అడుగుతున్నా, ఈరోజు ఇతర మతాలకు సంబంధించినటువంటి విషయంలో ఏ రకమైనటువంటి సంఘటన జరిగితే మీరు 24 గంటల్లో స్పందించి కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చి అక్కడ మీరు ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మీరు కొన్ని మతాల కోసం పనిచేస్తున్నారా? ఓట్ల కోసం పనిచేస్తున్నారా? ఓట్లు రాజకీయాల కోసం పనిచేస్తున్నారా? మీకు అన్ని వర్గాల ప్రజలు ఓట్లు వేయలేదా ఈ రాష్ట్రంలో? కాబట్టి ఈ యొక్క మత దుహంకారంతో కుట్రపూరితంగా ఈరోజు దేవాలయాల మీద దాడులు జరుగుతున్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నా. బేషరతుగా బీజేపీ నేతలందరినీ విడుదల చేయాలి. బేషరతుగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని ప్రభుత్వమే కొండ మీదకి తీసుకెళ్లి ఆ సంఘటన ప్రాంతాన్ని చూపించాలి. జనసేన కార్యకర్తలను కూడా తక్షణం విడుదల చేయాలి. లేకపోతే ఈ రాష్ట్రంలో జరగబోయే పరిణామాలకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు నైతిక బాధ్యత వహించాల్సిందే. ఈ రాష్ట్రం ప్రజలు బయటకు వచ్చి ఈ రాష్ట్రంలో జరిగేటువంటి ఆందోళనలో, ఈ రాష్ట్రానికి జరిగేటువంటి ఏదైనా సంఘటన జరిగితే మీ ప్రభుత్వం చేతగాని వైఖరి అనేటువంటి విషయాన్ని బీజేపీ హెచ్చరిస్తుంది. ఈ రకమైన పోలీసుల అరెస్టులతోటి, అక్రమ అరెస్టులతోటి, హౌస్ అరెస్టులతోటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏమీ చేయలేరనేటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా. అనేక ప్రభుత్వాలు చూసాం, అనేక ముఖ్యమంత్రులు చూసాం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రులు, జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి పాలన కూడా చూసాం. మీరు ఎవ్వరూ భారతీయ జనతా పార్టీని ఏమీ చేయలేరనేటువంటి విషయాన్ని ఇలాంటి పిరికి పంద చర్యలతోటి బీజేపీ కార్యకర్తల, నాయకుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. రాష్ట్రంలో అవినీతి రాజ్యం వెళ్తుంది.
సవాళ్ళు ఇసురుతారు, పారిపోతారు. పెద్ద ఎత్తున ఇండ్ల పట్టాలకు సంబంధించిన విషయంలో కుంభకోణాలకు పాల్పడతారు. అడిగితే ఈరోజు రాష్ట్రంలో ప్రధానమైనటువంటి పార్టీ ప్రతిపక్షంగా భారతీయ జనతా పార్టీ నేతలను ఈరోజు ఏదైతే సంఘటనలు జరుగుతుంటే ఆందోళన చేస్తే అడ్డుకోవడం ఏదైతే ఉందో ఈ చేతగానటువంటి అసమర్థ ప్రభుత్వం, దేవాలయాలు గురిస్తే పట్టించుకోలేని ప్రభుత్వం, విగ్రహాలు గురిస్తే పట్టించుకోలేని ప్రభుత్వం, అవినీతి చేసి దోచుకునే ప్రభుత్వాన్ని బీజేపీ విడిచిపెట్టేటువంటి ప్రసక్తి లేదనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను.
దేశభక్తిని చాటుకున్న ప్రభుత్వ whip TUDA chairman Chandragiri MLA doctor Chevireddy Bhaskar Reddy. వీర జవాన్ రెడ్డప్ప నాయుడు కుటుంబానికి 5 లక్షల ఆర్థిక సాయం ప్రకటించిన ఎమ్మెల్యే చెవిరెడ్డి. వీర జవాన్ రెడ్డప్ప నాయుడు పార్థివ దేహానికి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఘనంగా నివాళులర్పించారు. దేశం గొప్ప సైనికుడిని కోల్పోయిందని దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వారి పిల్లల చదువులకు సహకారం అందిస్తాన్న చెవిరెడ్డి కుటుంబానికి అండగా ఉంటామని భరోసా. చంద్రగిరి నియోజకవర్గం అనబాకం పంచాయతీ గడ్డకిందపల్లికి చెందిన వీర జవాన్ రెడ్డప్ప నాయుడు జమ్మూ కాశ్మీర్లో విధి నిర్వహణలో అసువులు బాశారు. ఆయన పార్థివ దేహం మంగళవారం స్వగ్రామానికి చేరుకుంది. కన్నీటి పర్యంతమైన రెడ్డప్ప నాయుడు కుటుంబ సభ్యులను ఓదార్చారు. వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసిన ఎమ్మెల్యే చెవిరెడ్డి అందరూ ఆ కుటుంబానికి అండగా నిలవాలని విజ్ఞప్తి చేసిన ఎమ్మెల్యే చెవిరెడ్డి.
ఇంత కరోనా సమయంలో గడ్డగట్టే మంచులో దేశం కోసం పనిచేస్తూ, దేశ రక్షణ కోసం పనిచేస్తూ, దేశ ప్రజలను కాపాడడంలో ముందుండి పనిచేస్తున్నటువంటి పూజ్యులు రెడ్డప్ప నాయుడు గారు నిజంగా ఈరోజు దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మా రెడ్డప్ప నాయుడు గారు ఈరోజు చనిపోవడం నిజంగా బాధేస్తుంది. వారు లేని లోటు ఇప్పటికీ ఆ కుటుంబానికి తీర్చలేంది. కానీ ఒక వీర సైనికుడు అతను ఈరోజు మృతి చెందిన ఆ కుటుంబాన్ని ఆదుకోవడంలో నేను బాధ్యతగా వ్యవహరిస్తాం. ఆ కుటుంబానికి నేను వ్యక్తిగతంగా కూడా ఒక 5 లక్షల రూపాయల పిల్లల పేరుతో చదువుకి FD చేపిస్తా. ఇది కాకుండా వాళ్ళ భార్యకు కానీ పిల్లల చదువులో కానీ నేను ఏదైనా సహాయం చేయగలిగింది ఒక సోదరిగా ఆ అమ్మాయిని వాళ్ళ కుటుంబ సపోర్ట్ చేయడంలో బాధ్యతగా తీసుకుంటానని. ఎందుకంటే ఒక దేశం కోసం తాను ప్రాణాలు అర్పించిన వ్యక్తి, అటువంటి కుటుంబానికి అందరూ కూడా అండగా ఉంటారని ఆశిస్తూ ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాను.